హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన రెండు ఛానల్స్ని Audio Feast, Ctv Audio Feast and Ctv colors of life, ఈ రెండు ఛానల్స్ని మీరు ఓన్ చేసుకుని మీ సబ్స్క్రిప్షన్స్ తోటి మీ వ్యూస్ తోటి ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా కోరుకుంటూ మన హర్రర్ జర్నీలోకి మీ అందరికీ స్వాగతం అండి. ఈ హర్రర్ జర్నీలో నేను చేసిన ఘోస్ట్ హంటింగ్ ఎక్స్పీరియన్సెస్ నేను చెప్తున్నాను. మా వాళ్ళకి నాకు జరిగిన సంఘటనలు నేను చెప్తున్నాను. ఇవన్నీ థౌజండ్ పర్సెంట్ నిజమైనటువంటి యథార్థ సంఘటనలు కనుక ఇందులో లేని హర్రర్ చూపించలేను, ఉన్నదాన్ని మార్చలేను. సో నెక్స్ట్ మీ అందరికీ ఒక ఆఫర్ అండి, ఘోస్ట్ లవర్స్కి ఒక ఆఫర్. నవంబర్లో మేము ప్రారంభించబోయే ఘోస్ట్ హంటింగ్ కార్యక్రమం సెకండ్ ఇన్నింగ్స్ అండి. మా మేము చేసింది ఫస్ట్ ఇన్నింగ్స్, ఇప్పుడు మీరు చేయబోయేది సెకండ్ ఇన్నింగ్స్. దీనికి ఆసక్తి గలవారు యువతీ యువకులు ఎవరైనా కానీ, మేల్ అండ్ ఫిమేల్ ఎవరైనా పనికొస్తారండి. వాళ్ళు గుండె ధైర్యం ఉన్నవాళ్ళు, ముందుకు దూసుకు వెళ్ళగలిగిన వాళ్ళు, ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల వయస్సులో ఉన్నవాళ్ళు మాత్రమే దీనికి అర్హులు. పూర్తి ధైర్య సాహసాలతో ముందుకెళ్ళే వాళ్ళు నాకు కావాలి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఆసక్తి కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా నా పర్సనల్ మెయిల్ ఐడి కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, దానికి మీరు కాంటాక్ట్ చేయండి. అట్లాగే మన రెండు ఛానల్స్లోనూ మీరు మీ జీవితంలో ఎదుర్కొన్నటువంటి యథార్థ సంఘటనలు, భయానక సంఘటనలు ఏమైనా ఉన్నట్లయితే దాన్ని మన ఛానల్స్ ద్వారా మీరు వినాలని భావించినట్లయితే తప్పకుండా మీకు జరిగిన యథార్థ సంఘటనని నాకు మెయిల్ చేయండి. తద్వారా నేను దాన్ని చక్కటి ఇన్సిడెంట్గా నేను మన ఛానల్లో మీ పేరు చెప్పి మరీ నేను ప్రసారం చేస్తాను. మీరు వద్దనుకుంటే మీ పేరు రహస్యంగా ఉంచబడుతుంది. సో మీ ప్రైవసీకి ఎటువంటి భంగం రాదు. కనుక ఈ అవకాశాలు రెండింటినీ ఉపయోగించుకుని ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ స్టోరీస్ అయితే పంపిస్తున్నారు, ఇంకా వాటిని కుకింగ్ చేయవలసి ఉంది. సో దానివల్ల ఈ అవకాశాలని మీరు మన ఛానల్స్ ఇస్తున్న ఈ అవకాశాలని ఉపయోగించుకొని నాకు కూడా మీరు సహకరించి మీరు కూడా థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ని ఓన్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. ప్రేతాత్మలు, దెయ్యాలు, పిశాచాలు, ఎప్పుడో మరణించిన వారు, ఇటువంటివి కథల్లోనూ సినిమాల్లోనూ తర్వాత మనం చూసేటటువంటి అనేక అనేక అంశాల్లోనూ మనకు కాస్త ఎంటర్టైనింగ్గా ఉంటాయి. కానీ అవి మన జీవితంలోకి ఎంటర్ అయితే మాత్రం అది భరించడం కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇటువంటి వాటికి దేశ కాల మాన పరిస్థితులతో సంబంధం లేకుండా అవి మన జీవితంలోకి చొచ్చుకొస్తూ ఉంటాయి. ఒక్కోసారి మనకు తెలియకుండా మనమే వాటి పోర్టల్స్ని ఓపెన్ చేస్తూ ఉంటాం. మనకు తెలియకుండానే వాటికి సంబంధించిన దారుల్ని మనమే తెరిచి స్వాగతిస్తూ ఉంటాం. ఇలాంటి సంఘటనే వియన్నాలో ఒకసారి జరిగిందండి. ఆస్ట్రియా రాజధాని వియన్నా. వియన్నాలో ఒకసారి నేను ఎదుర్కొన్న సంఘటన నాకు తెలియకుండానే, అంటే నాతో పాటు ఉన్న అందరమును తెలియకుండానే ఒక పోర్టల్ని ఓపెన్ చేసిన సంఘటన, ఒక భయానకమైన సంఘటన మమ్మల్ని ఎలా హంట్ చేసిందో నేను మీకు చెప్పబోతున్నాను. తప్పకుండా ఎంజాయ్ చేయండి. హర్రర్ స్టోరీస్, హర్రర్ ఇష్యూస్ అన్ని ఇష్టపడేవాళ్ళు, ఘోస్ట్ లవర్స్, తర్వాత స్కేరీ ఇన్సిడెంట్స్ని ఇష్టపడేవాళ్ళు తప్పకుండా విని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూడగానే ఒక లైక్ చేయండి. సో వియన్నాలో ఒకసారి మేము వియన్నాని కేంద్రంగా చేసుకుని, అంటే సెంటర్ పాయింట్ వియన్నా చేసుకుని, ఆ చుట్టుపక్కల యూరోపియన్ యూనియన్లో ఉన్నటువంటి కొన్ని దేశాల్లో మా షోస్ని చేసుకోవడానికి వియన్నాలో మాకు దొరికిన హౌస్ని హెడ్ క్వార్టర్స్గా పెట్టుకుని మేము తిరగడం అనేది జరిగింది. అప్పుడు వియన్నాలో ఐదారు రోజులు ఉండవలసి వచ్చింది. ఐదారు రోజులు వియన్నాలో ఉన్నాము. మేము ఉన్నది నాలుగో ఫ్లోర్లో ఉన్నాము. అయితే అక్కడ లాండ్రీ రూము బేస్మెంట్లో ఉండేది. దానికి ఎటువంటి లిఫ్టులు ఏవీ లేవు. నాలుగు ఫ్లోర్లు లగేజ్తో ఎక్కవలసిందే, లగేజ్తో దిగవలసిందే. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఎక్కడో అటువంటి చోట షాప్స్లో కానీ, షాపింగ్ మాల్స్లో కానీ, తర్వాత పెద్ద పెద్ద కార్పొరేట్ ఆఫీసుల్లో కానీ లిఫ్ట్లు ఉంటాయి తప్ప రెసిడెన్షియల్లో చాలా తక్కువ అండి. అటువంటి చోట మేము నాలుగైదు రోజులు ఉన్నప్పుడు తప్పకుండా మేము లాండ్రీ యూజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నాతో పాటు ఆ సంవత్సరం మేము వెళ్ళిన టీంలో అందరం కలిసి తొమ్మిది నుంచి పది మంది ఉన్నామండి. తొమ్మిది నుంచి అని ఎందుకన్నామంటే అక్కడ గైడ్ ఒకరు, అంటే అక్కడ మాకు మా ప్రోగ్రామ్స్కి మాతో పాటు తిరుగుతూ అన్ని దేశాలు తిరుగుతూ ఉన్న వ్యక్తి ఒకరు.
అనుసంధానకర్త అనమాట ఆయన తెలుగులో చెప్పాలంటే. మిగతా వాళ్ళందరం మా టీం అంతా ఉన్నామండి, ఉన్నాము. అలాగే అటువంటి పరిస్థితుల్లో రెండు రోజులు కాదు కదా, నాలుగైదు రోజులు ఒకే దగ్గర ఉన్నప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా తిరుగుతున్న డ్రెస్సులు, తర్వాత షో చేసి వచ్చిన తర్వాత ఐరన్ చేసుకునే ఐటమ్స్, ఇవన్నీ కూడా బేస్మెంట్తోనే పని మాకు. అంచేత one by one one by one ఖచ్చితంగా మేము బేస్మెంట్కి వెళ్ళక తప్పదు. ఆ బేస్మెంట్లోకి వెళ్ళక తప్పదు, మళ్ళీ అన్ని మెట్లు ఎక్కి చచ్చినట్టు నాలుగో ఫ్లోర్లో మా రూమ్స్లోకి వెళ్ళక తప్పదు. అందులో ఇండియన్ ఒక ఆయనండి, ఇండియన్స్ తాలూకా హౌస్ అది మేము ఉన్నది. ఇండియన్స్ తాలూకా హౌజు వాళ్ళకి ఇన్కమ్ బేస్ ఇంకా బాగుంటుందన్న ఉద్దేశంతో ఫారినర్స్ ఇలా మనం వచ్చే వాళ్ళకి, వాళ్ళు ఇండియన్స్ అయితే కనుక వాళ్ళ అభిమానంతో అది ఇస్తూ ఉండేవారండి, ఇల్లు ఇస్తూ ఉండేవారు. వాళ్ళు వండుకున్న వాటిల్లోనే మనము వండుకోవటం, మార్నింగ్ మార్నింగే వాళ్ళు మేము లేచేటప్పటికే వాళ్ళు చేసుకోవాల్సినవి ఏవో చేసేసుకుని వాళ్ళు తినేసి వాళ్ళకి కావలసినవి ఏమైనా ఉంటే ఫ్రిడ్జ్లో నైట్కి దాచేసుకుని మేము ఎనిమిది గంటలకు లేచేసరికి మాకు స్టవ్వు ఇతరత్ర అన్నీ వదిలేసి వెళ్ళిపోతుండేవారు వాళ్ళు. అక్కడి నుంచి ఇంకా ఛార్జ్ మాదనమాట. అట్లాగా ఉండి అట్లాంటి అనేకానేక అడ్జస్ట్మెంట్స్లో ఆ బేస్మెంట్లో నేను చూసిన విషయాన్ని మీకు చెప్తానండి. ఆ రోజు సెకండ్ డే, మేము వియన్నా వెళ్ళిన సెకండ్ డే, వియన్నా వెళ్ళిన రెండో రోజున అందరికీ బట్టలు ఉన్నాయి. ఎవరి బట్టలు కూడా ఏడెనిమిదికి తక్కువ లేవు కనుక ఎవరి బట్టలు వాళ్ళు వేసుకురావడమే బెటరు. అందుకని చెప్పి ఫస్ట్ ఒక జంట వెళ్ళారు, కపుల్స్, రెండు జతల కపుల్స్ వచ్చారనమాట. వాళ్ళు కపుల్స్ బట్టలు ఒకసారి రెండు రెండు సార్లు వెళ్ళి వేసుకొచ్చారు. ఆ రోజు మాకు షో లేదు, మేము బట్టలు ఉతికే ప్రోగ్రామ్ని పెట్టుకున్నాం అనమాట ఆ రోజు. పెట్టుకొని ఉతుక్కోవడానికి నెక్స్ట్ నాతో పాటు ఉన్న మరొక ఆర్టిస్ట్, పేర్లు ఎందుకు కానీ, ఆవిడ వాటా అప్పుడు ఆవిడ వెళ్ళి, చంద్రజ గారు మీరు కావాలంటే మీరు వెళ్ళి వేసుకొచ్చేసేయండి, నేను నైట్ వేసుకుంటాను. నేనేమన్నాను, లేదండి మీరు వెళ్ళి వేసుకురండి, నాకు ఇప్పుడు అన్ని మెట్లు దిగాలని లేదు, మీరే వెళ్ళి వేసుకురండి, నేను నైట్ వెళ్తాను అన్నా. సరే అంటే సరే అనుకుని ఆవిడ అయితే సరే నేను వెళ్తానని చెప్పేసి ఆవిడ ల్యాప్టాప్ను మాసిన బట్టలు పట్టుకుని ఆవిడ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఎలాగ one hour one and half hour పడుతుంది కదా, ఆవిడ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత నేను అలాగ మంచం దగ్గర కూర్చుని చాలాసేపు కాలక్షేపం చేశాను. ఆ వాతావరణం అది ఇది అన్నీ చూసుకుంటూ గడిపాను. గడిపినప్పుడు ఆవిడేమో వచ్చిందనమాట. మళ్ళీ వచ్చింది, వచ్చి చంద్రజ గారు ఒకసారి మీ ఫోన్లో సిగ్నల్ ఉందా అంది. అంటే నా ఫోన్లో సిగ్నల్ ఉంది అన్నాను. అంటే ఉండి ఉండదు చూడండి అందావిడ. అంటే ఏమండి సిగ్నల్ ఏమైనా వైఫై పోయిందా ఏంటి, కోడ్ అడగలేదా అతన్ని అడిగాను నేను. కోడ్ అడిగాను, నాకెందుకు రావట్లేదు మీరు ఒకసారి చూడండి అంటే నా దాంట్లోనూ సిగ్నల్ లేదు. సరే నా దాంట్లో కూడా లేదండి అని అంటే బేస్మెంట్లోనూ సిగ్నల్ లేదండి చిరాగ్గాను అసలు ఎక్కడా సిగ్నల్ లేదు, అసలు ఇవాళ మనం చాలా మాట్లాడాలి, చాలా మందితో పని ఉంది మనకి, ఎలాగా అనుకుంటూ ఆవిడ ఆవిడంతే అలా మాట్లాడుకుంటూ వచ్చింది. వచ్చి అక్కడ ఉన్న ఫ్రిడ్జ్ తీశారు. ఫ్రిడ్జ్ తీసి ఒక స్క్రాంబుల్డ్ ఎగ్ ప్లేట్లో వేసుకుని ఆవిడ వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఆవిడ సరే ఆవిడ ఏదో తింటుందిలే నాకెందుకని నేను ఊరుకున్నా. ఆ తర్వాత ఆవిడ తినడం చూసిన తర్వాత నాకు తినాలనిపించింది. తినాలనిపించి అక్కడ అవకాడో స్వీట్, స్వీట్ కాదు సారీ, అవకాడో పండు ఉంది. ఆ అవకాడో పండు చూసి పోనీ ఇది వేసేద్దాం ఎందుకనేసి అది తీసుకున్నాను నేను. అది తీసుకుని నెమ్మదిగా కొరుక్కుంటూ ఆలోచిస్తుంటే వంటగదిలోంచి ఆవిడ, చంద్రజ గారు కొంచెం హెల్ప్ చేయొచ్చు కదండి అని. ఎంత మాట, ఎందుకు చేయను, ఏం ఏం చేయాలి అని గబగబా బెడ్రూమ్లోంచి వంటగదిలోకి వెళ్ళాం. వంటగదిలోని ఆవిడేమో ఒక గిన్నెలోని ఏదో పిండి, ఇది అన్న పి ఇదైతే తెలియదండి, ఏదో పిండి వాటర్తో కలుపుతూ, చంద్రజ గారు మీరు చపాతీలు బాగా చేస్తారు కదా, మీరు చపాతీలు చేస్తారా కూర చేస్తారా తేల్చుకోండి అంది. మీరు బట్టలు ఉతుకుతానన్నారు కదా, ఉతికేసి వచ్చేయండి, తర్వాత మనం ఆలోచిద్దాం ఏం చేయాలో అన్నాను నేను. అంటే లేదు మీరు చపాతీ చేస్తే నేను కర్రీ చేస్తాను, ఎగ్స్ ఉన్నాయి అంది. ఎగ్స్ కర్రీ అయితే ఏదో ఒకటి చేయండి పర్వాలేదు, నేను చపాతీలు చేస్తాను అని నేను అన్నాను. అంతా అయిన తర్వాత మీరు ఎప్పుడు బట్టలు ఉతుకుతారు అందావిడ. అంటే మీది అయిపోయిన తర్వాత నేను ఉతుకుతానండి, అసలు మీరు ఇన్నిసార్లు ఎలా తిరగలుగుతున్నారు కిందకి మీదకి అన్నా. అంటే ఏం చేస్తామండి పని ఉన్నప్పుడు తప్పదుగా అందావిడ అనేసి అది పిండి తడిపి పెట్టామండి. పిండి తడిపి పెట్టేసిన తర్వాత నేను పిండి కలిపాను. కలిపి కొంచెం ఆయిల్, ఆలివ్ ఆయిల్ ఏదో ఉంది, ఆయిల్ వేసాను. ఏదో రకం ఆయిల్ ఉంది అక్కడ, అది వేసాను. వేసి మొత్తం అంతా తడిపాను. తడిపి క్లాత్గా తడిపి పెట్టాను. పెట్టి అన్నీ చేశాను. చేసి మళ్ళీ బెడ్రూమ్లోకి వచ్చి కూర్చున్నాను. అలాగేదో ఆలోచించుకుంటూ కూర్చున్నాను, నేను పట్టించుకోలేదు. ఈవినింగ్ సిక్స్ అయిందండి. సిక్స్ అయితే ఆవిడ బట్టలు తీసుకుని బయటకు వచ్చారు. ఇప్పటికీ నా బట్టలన్నీ శుభ్రంగా అన్నీ చేసేసాను, ఐరన్ కూడా చేసేసాను, తెచ్చేసుకున్నాను. ఇంకా మీరు కూడా వెళ్ళి బట్టలన్నీ ఉతికేసేసుకోండి, ఉతికేసిన తర్వాత ఇంకా నైట్ డిన్నర్ ప్లాన్ చేయాలి అంది ఆవిడ. అదే అదే నైట్ డిన్నర్ ప్లాన్ చేయాలా, ఏం చేద్దాం అనుకుంటున్నారు అని అడిగాను. నేను విషయం చెప్పలేదు, నేను షాక్ తిన్నాను కానీ చెప్పలేదు. చెప్పకుండా ఏం తిన ఏం తిందాం అన్నాను. అంటే మిగతా వాళ్ళని కూడా అడుగుదాం, సింగిల్గా ఎలా డిసైడ్ చేస్తాం, మిగతా వాళ్ళని కూడా అడుగుదాం అందావిడ. సరే ఒకసారి వంటగదిలోకి వెళ్దామా అన్నాను నేను. రండి అని నేను ఇద్దరం కలిసి లోపలికి వెళ్ళామండి. లోపలికి వెళ్తే గిన్నెలన్నీ ఎక్కడెక్కడ మధ్యాహ్నం మేము తోముకున్నాం తోముకున్నట్టుగా పేర్చేసిన పేర్చేసినట్టుగా నీట్గా ఉన్నాయి, ఎక్కడ ఏమీ లేవు. ఇందాక నేను కలిపింది ఏమిటి, కలిసింది ఎవరిని?
అయితే అండి మీరు ఇప్పుడేనా వస్తున్నారు, ఇందాక వెళ్ళడం ఇప్పుడు రావడమేనా పాపం అన్నాను నేను, ఎలా లాగాలో తెలియక. అంటే ఎన్నిసార్లు తిరుగుతామండి బాబు, ఈ లోపు నేను ఎల్లుండి మనకు ప్యారిస్లో పని ఉంది కదా, దాని గురించి పని అంతా ల్యాప్టాప్లో కంప్లీట్ చేసేసా, చేసేసి బట్టలన్నీ ఉతికేసా. అయిపోయిన తర్వాత ఇంకేముంది, ఇంకా సిక్సే కదా అయింది, మీరు వెళ్ళి వచ్చారనుకోండి సెవెన్ థర్టీ కల్లా నేను ఏదో ఒకటి ప్లాన్ చేస్తాను, మీరు కూడా జాయిన్ అయిపోదురు కానీ అంది. అంటే ఇందాక నేను పిండి కలిపింది, ఆవిడ రెండుసార్లు పిలిచింది, ఆవిడ స్క్రాంబుల్డ్ ఎగ్ వేసుకుంది, గుర్తుకొచ్చి గబుక్కున ఫ్రిడ్జ్ తీసి చూసా, నో స్క్రాంబుల్డ్ ఎగ్, అక్కడ ఏమీ లేవు. ఏం చూస్తున్నారు అంది ఆవిడ. అంటే ఏమైనా ఎగ్స్ ఏమైనా బాయిల్డ్ ఎగ్స్ పెట్టి ఉంచారా ఏంటి మార్నింగ్ అని అడిగితే, లేదండి ఉంటే ఈ పాటికి వేసేనా అంది ఆవిడ. మనం మళ్ళీ ఉడకబెట్టుకోవాలి, నైట్ ఉడకపెడదాంలేండి అంది. అయిపోయింది. ఇందాక నేను ఎవరితో గడిపినట్టు తెలీదు. అప్పుడు ఆలోచించాను నేను, ఏంటిది ఏదో తేడా కొడుతుంది అనుకున్నాను. అనుకుని సరే మీరు వెళ్ళొచ్చేయండి వేగం అంది ఆవిడ. ఆవిడంతే హడావుడి పెట్టేస్తుంది, వెళ్ళొచ్చేయండి వేగం అని అంటే సరే సరే అనుకుని నా బట్టలు పట్టుకొని ఆరు గంటల పది నిమిషాలు అవుతుంది, నెమ్మదిగా నేను నా బట్టలు పట్టుకొని, ఇష్టం లేదు నాకు అసలు, వెళ్ళానండి. ఆ బట్టలు పట్టుకొని నాలుగు అంతస్తులు దిగి ఆ కేన్ డబ్బా పట్టుకొని దిగాను. దిగి బేస్మెంట్లోకి వెళ్ళి లైట్ వేసానండి. లైట్ వేస్తే ఆల్రెడీ ఆవిడ బట్టలు ఇస్త్రీ చేసుకుంటున్నది అక్కడ. నాకు వెన్ను మీద ఎవరో చల్లును చరిచినట్టు అయిందనమాట. ఇంకా అదేంటండి మీ పని పూర్తి కాలేదా అన్నాను నేను. అంటే ఆవిడ అయిపోయిందండి, జస్ట్ ఫినిష్డ్ అయిపోయింది, వేసుకుంటున్నాను, అదే ఐరన్ చేసేసుకుంటే మనకి రేపటికి ఇబ్బంది ఉండదు కదా, రేపు మార్నింగే మనం నైన్ ఓ క్లాక్కి ఫ్లైట్కి వెళ్ళిపోవాలి, వెళ్ళి మళ్ళీ రాత్రి వచ్చేటప్పటికి టైం పడుతుంది, అందుకని ఒక త్రీ డేస్కి సరిపడా బట్టలన్నీ నేను వేసేసాను, వేసేసి ఇంక ఇస్త్రీ కూడా అయిపోయింది, ఇంక ఇది చేసేసుకున్నానంటే అయిపోయినట్టే, ఇంక మీరు వేసేసుకోండి, మిషన్ ఖాళీ అయిపోయింది అంది ఆవిడ. నాకు ఒక్కసారి అదేదో సినిమాలో లాగా ఇంతమంది ఒకే మనుషులు ఎంత ఎంత తిరుగుతున్నారు అనిపించింది. అనిపించి భయం వేసింది ముందు, ఫస్ట్ ఆఫ్ ఆల్ భయం వేసింది. మెల్లిగా వెళ్ళి అది తీసాను, వాషింగ్ మెషిన్ తీసాను, ఈ బట్టలన్నీ అందులో వేసానండి. వేసిన తర్వాత చూశాను ఆవిడ ఉంది, ఐరన్ చేసుకుంటుంది. ఐరన్ చేసేసుకుని మొత్తం కంప్లీట్ చేసుకుని డబ్బాలో పెట్టేసుకుంది, అన్నీ తను తెచ్చుకున్న డబ్బాలో పెట్టేసుకుంది. పెట్టేసుకుని, చంద్రజ గారు మీరు వస్తారా లేకపోతే ఈ పని అంతా చూసుకుని వస్తారా, నైట్ ఏంటి ప్లాను అందావిడ. ఎంతమందికి చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పాలి, ఏది నిజం, ఎవరు నిజం, ఎవరిని చూసింది నిజం, అందులో ఎవరు మనిషి ఎవరు దెయ్యం, నాకు అసలు ఏమీ అర్థం కాలేదు, నోరు పెగలలేదు నాకు నిజం చెప్పాలంటే. నేను అన్నాను, నేను దేనికైనా హెల్ప్ చేస్తానండి, మీరు డిసైడ్ చేసేయండి, మీరు ఇందాక పైకి రాలేదా అసలు అన్నాను నేను. ఏదండి ఎక్కడండి, నాకు ప్యారిస్లో అయినా కలవలేదు, మాట్లాడాలి ఎల్లుండి గురించి, నాకు కుదరనే లేదు అసలు, అంతా అసలు గందరగోళం అయిపోయింది ఈసారి, కలవాలి నేను మాట్లాడాలి అసలు, మీరు కొంచెం ఏదైనా చేస్తాను అంటే నేను ఎల్లుండి గురించి ఏర్పాట్లన్నీ నేను చేసేస్తాను, ఇది నేను ఐరన్ అయిపోయింది, మీకు ఐరన్ బాక్స్ కావాలా అందావిడ. కావాలన్నాను నేను. కావాలంటే సరే అయితే మీరు మీదకి వచ్చేసేయండి, ఈలోపు నేను ఆవిడకి కూడా చెప్తాను ఏదైనా చేయమని చెప్తాను, మీరు వచ్చేసేయండి, అందరం కలిసి తలా ఒక చెయ్యి వేసామంటే పనులు అయిపోతాయి అందావిడ. అవునవును, తలా ఒక చెయ్యి వేస్తే పనులు అయిపోతాయి అనుకున్నాను. అనుకుని సరే అన్నాను నేను. ఎందుకంటే ఎవరిది నిజమో ఎవరిది అబద్ధమో, నా కళ్ళు నన్ను ఎందుకు మోసం చేస్తున్నాయా, నిజంగానే దెయ్యమా కాదా నాకు అర్థం కావట్లేదు. అప్పుడు నా బట్టలన్నీ గబగబా అందులో వేసేసాను. వేసేసి లిక్విడ్ వేసేసి, పౌడరు పౌడరు లిక్విడ్ ఏదో సంథింగ్ వేసేసి ఆన్ చేసేసి, ఆ ఇస్త్రీ పెట్టి వైపు చూడాలంటే భయం వేస్తుంది నాకు. ఇప్పుడు వెళ్తే అసలు ఎవరైనా దొరికిపోతారనుకున్నాను నేను. ఎవరు లేరు అక్కడ బేస్మెంట్లో, బేస్మెంట్లో ఎవ్వరు లేరు నేను తప్ప. ఆవిడ కూడా పట్టుకొని వెళ్ళిపోయారు లగేజీ. మరి ఇందాక నేను వచ్చినప్పుడు మీదనున్నారు, అంతకుముందు ఒకసారి వచ్చారు, అంతకుముందు ఒకసారి వచ్చారు. ఈ ఫోర్త్ టైం ఈవిడ వెళ్ళారు కాబట్టి ఇప్పుడు నేను వెనకాల వెళ్ళానంటే విషయం తేలిపోతుంది అనుకున్నాను నేను. అనుకుని ఆ సస్పెన్స్ని, ఆ భయాన్ని, టెన్షన్ని తట్టుకోలేక నాలుగు అంతస్తులు చచ్చినట్టు మళ్ళీ ఎక్కి మీదకి వెళ్ళాను. మీదకెళ్ళి చూస్తే మిగతా టీం అందరూ కూర్చొని బ్లాక్ టీ పెట్టుకుని తాగుతున్నారు. తాగుతుంటే నేను అడిగాను, మరి నాకో అన్నాను నేను. మీరు కనపడలేదండి, కిందకి వెళ్ళారేమో లాండ్రీ రూమ్కి అని చెప్పి, మీకు అక్కడ కాఫీ మేకర్లో ఉంది తీసుకోండి పర్లేదు అని అన్నారు. అంటే నేను ఎదురు చూస్తున్న ఆవిడ గురించి మాట్లాడి ఆవిడ ఏరి అన్నాను నేను. అంటే ఆవిడ ఆవిడ మనకు కావాల్సిన బ్రెడ్లు అవి తెస్తానని చెప్పి అరగంట అయిందండి ఇంకా రాలేదు అన్నారు. బ్రెడ్ తెస్తానని ఆవిడ బయటికి వెళ్ళిందా అన్నాను నేను. అవును అన్నారు. అంటే ఆహా, మరి బట్టలు ఆవిడ ఉతుక్కోలేదా అన్నా. అంటే తెలియదండి మాకు అందావిడ. తెలియదండి, ముందైతే బేస్మెంట్కి వెళ్ళారు, ఆ తర్వాత అరగంటలో వచ్చారు. వచ్చి మనకి బ్రెడ్లు కావాలి కదా, మళ్ళీ ఇవాళ రేపు బ్రేక్ఫాస్ట్లు ఉండాలి కదా, రేపు సాయంత్రం వరకును బ్రేక్ఫాస్ట్ను ఏదైనా స్నాక్స్ బ్రెడ్ ఉండాలి కదా, మళ్ళీ షాప్స్ బంద్ అయిపోతాయి, నేను వెళ్ళి బ్రెడ్ను ఇవి పట్టుకొని వచ్చేస్తానండి అని చెప్పేసి ఆవిడ వెళ్ళారండి. మేము డబ్బులు కూడా అంటే డబ్బులు కూడా కాదు, నేను పని ఉంది నాకు వచ్చేస్తాను, రాజా అది చంద్రజ గారు వస్తే కనుక, చంద్రజ గారు వస్తే కనుక మీరందరూ ప్లాన్ చేయండి, ఏదైతే చేద్దాము, నేను బ్రెడ్ తెచ్చేస్తాను, జాము బ్రెడ్ అను అయిపోయాయి మనమే అని చెప్పేసి వెళ్ళారు. ఫ్రూట్స్ బ్రెడ్ తేవడానికి వెళ్ళారు అని. ఆవిడ వెళ్ళి ఎంతసేపు అయింది అని అడిగాను నేను. ఆవిడ టైం చూసి పెద్ద ఆవిడ వన్ అవర్ అయిపోతుందండి, ఇంక వచ్చేస్తారు ఆవిడ అని అంటే ఆహా అనుకున్నా. ఇప్పటికి నేను నాలుగు సార్లు మీట్ అయింది ఎవరిని, అంతే కదా, నాలుగు సార్లు మీట్ అయింది ఎవరినో తెలీదు, అందులో ఎవరి మనిషో ఎవరిని నమ్మాలో నాకు అర్థం కాదు. నేను కిందనేమో మిషన్ ఆన్ చేసి వచ్చేసాను, అంటే నేను చచ్చినట్టు బేస్మెంట్లోకి వెళ్ళాలి. పోనీ టీ పట్టుకుని వెళ్దామా అంటే అది కల్చర్లెస్, తాగేది అందరూ అక్కడే తాగుతారు, నేను ఒక్కదాన్ని టీ పట్టుకుని తిరిగితే ఏం బాగుంటుంది. అందుకని నేను ఎంత టైం పెట్టుకున్నానో గుర్తు చేసుకున్నాను, ట్వంటీ మినిట్స్. ఎక్కి దిగడానికి అంత టైం పడుతుందండి, గబగబా దిగితే టెన్ మినిట్స్ పడుతుంది. నాలుగు ఫ్లోర్లు దిగి మళ్ళీ కింద బేస్మెంట్లోకి వెళ్ళి మళ్ళీ అవన్నీ చూసుకుని మళ్ళీ పైకి రావాలి. అందుకని సరే వచ్చాక తాగుతాను, ఇది నా నా కాఫీ, నేను వచ్చిన తర్వాత తాగుతానని రిజర్వేషన్ అనమాట చెప్పేసి, సరే అయితే నేను నా బట్టలు తీసుకుని వచ్చేస్తాను, ఐరన్ రేపు చేసుకుంటానని చెప్పేసి మళ్ళీ నాలుగు ఫ్లోర్లు దిగి కిందకి వెళ్ళానండి. మళ్ళీ నాలుగు ఫ్లోర్లు దిగి కిందకి వెళ్ళి చూస్తే బేస్మెంట్ ఖాళీగా ఉంది, ఒక్క మిషన్ కూడా రన్ అవ్వట్లేదు. అంటే ఏ రూమ్లో వాళ్ళు రాలేదన్నమాట. అంటే ఇతరులు ఇతరుల రూమ్లో వేరే రూమ్స్ కూడా ఉన్నాయి, వేరే పోర్షన్స్ ఉన్నాయి, వాళ్ళ వాళ్ళు ఎవ్వరూ రాలేదు, మా వాళ్ళే వచ్చి మిషన్ వాడినట్టుగా తెలుస్తోంది. మరి నేను ఇందాక బట్టలు వేసాను కదా, అవి ఎక్కడున్నాయి చూశాను. చూస్తే బట్టలు వేశాను, ఆన్ చేయలేదు నేను. నాకు ఏడుపు వచ్చింది, బ బట్టలు వేసి ఇన్నిసార్లు తిరిగాను ఆన్ చేయలేదు, ఈ పాటకు అయిపోనని మళ్ళీ ఆన్ చేశాను. మళ్ళీ ఆన్ చేసి అక్కడే కూర్చున్నాను. అక్కడే కూర్చుంటే ఈలోపు అవతల పక్క స్ట్రైట్గా ఉన్న దారిలో నుంచి చేతిలో బ్రెడ్లు ఫ్రూట్లు అన్నీ మోసుకొని ఆవిడ, నేను ఎదురు చూస్తున్న ఆవిడ వచ్చి, చంద్రజ గారు ఇక్కడున్నారా, ఎప్పుడనగా వచ్చేసారండి షాప్ నుంచి, ఎప్పుడనగా వచ్చారు మీరు, నేను ఐదు గంటలకు వెళ్ళాను, ఇప్పుడు ఏడు అవుతున్నది, ఎప్పుడనగా వచ్చేసారు మీరు, మీరు ఐదున్నర కల్లా వచ్చేసారు మళ్ళీ బ్యాక్కి, అప్పటి నుంచి ఏడు అవుతున్నది, గంటన్నర సేపు బేస్మెంట్లో ఏం చేస్తున్నారండి మీరు అని అడిగింది ఆవిడ నన్ను. నాకు దేనికైనా తలబాదుకోవాలని చాలా గట్టిగా కోరిక కలిగింది. నేను మీతో వచ్చానా అంటే ఒక తప్పు, రాలేదా అంటే ఒక తప్పు.
ఎంతసేపు అయింది నేను వచ్చి అన్నాను నేను. ఆ పరధ్యాసగా అడిగినట్టు అడిగాను, ఎంతసేపు అయిందండి నేను వచ్చి? మీరు ఐదు ఇరవైకి వెళ్ళిపోయారండి బట్టలు ఉతుక్కోవాలని, ఏం చేస్తున్నారు ఇక్కడ మీరు, ఇంకా చేయలేదా? ఇలా అయితే మనకు పనులన్నీ పెండింగ్ అయిపోతాయి, మనం ఎప్పుడు నైట్ బస్సుకు చేరుకోగలుగుతాము, రేపు మార్నింగ్ మనం వెళ్ళాలి కదా అని ఆవిడ మాట్లాడుతోంది. ఈ గందరగోళం మీకు ఏమైనా అర్థమైందా అసలు? కిచెన్లో చూసింది ఎవరిని, బేస్మెంట్లో రెండుసార్లు టచ్ అయింది ఎవరిని, మీదకొచ్చి స్క్రాంబుల్డ్ ఎగ్ పట్టుకెళ్ళింది ఎవరు, ఇప్పుడు బేస్మెంట్లో చూసింది ఎవరు? నాకు అసలు ఏమీ అర్థం కాలేదు. పైగా ఆవిడ అడుగుతున్నది ఏంటంటే, నేను ఆవిడతో కలిసి బ్రెడ్ కొనడానికి షాప్కి వచ్చినట్టుగా ఆవిడ చెప్తున్నారు. నాలా ఆవిడతో వెళ్ళింది ఎవరు? గమ్మత్తుగా ఉంది కదా, భయం కూడా కలుగుతుంది కదా. నేనేమన్నానంటే ఆవిడ వెళ్ళిపోబోతుంటే చేయి పట్టుకుని ఆపాను. ఆపి బట్టలు ఇంకో ఐదు నిమిషాల్లో అయిపోతాయి, ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం, ఆగకూడదు అన్నాను నేను. అంటే అసలు ఎవరో నకిలీ ఎవరో తెలుసుకోవాలని. అంటే మీకేమైనా భయం వేస్తుందా ఏంటి అందావిడ. నాకు భయం ఏంటండి బాబు, ఆగితే నేను వచ్చేస్తాను, ఇన్ని మెట్లు ఎక్కాలి కదా, కంపెనీ ఉంటారని అన్నాను నేను. అంటే ఉండండి అయితే నేను కూడా ఉంటాను అని చెప్పేసి ఆవిడ వెయిట్ చేసింది. వెయిట్ చేసిన తర్వాత అలాగా బ్యాగ్లో ఉన్న ఫ్రూట్ ఏదో తీసుకుని తింటోందండి. తింటుండి మీరు తింటారా? లేదు తిన్నా అన్నాను. నాకు ఒక పక్క గొంతు ఆరిపోతున్నది, అసలు ఎవరు నిజమో ఎవరు అబద్ధమో ఎవరు మనిషో ఎవరు కాదో కూడా నాకు తెలియట్లేదు. మొత్తానికి ఏంటంటే ఒక దెయ్యం నాలా ఆవిడతో షాప్కి వెళ్ళిందండి, ఒక దెయ్యం ఆవిడలా నన్ను ఫోన్లు చేస్తూ తిరుగుతోందండి. ఇదైతే అర్థమైంది. ఇంతకంటే టెర్రర్ ఏమైనా ఉంటుందా? అది అయిన తర్వాత ఇంకా స్పిన్నింగ్ అంతా అయిపోతుంది, మిషను స్పిన్నింగ్ అవుతుంది. అయిపోయిన తర్వాత నేను స్పిన్నింగ్ అవుతుంటే దగ్గరగా వెళ్ళి చూశాను, అవుతుంది. ఇంకా టూ మినిట్స్ అని ఉంది. టూ మినిట్స్ అని ఉన్న తర్వాత సరేలేండి మీరు వచ్చేయండి అన్న మాట వినిపించింది. అంటే ఆవిడ వెళ్ళిపోయింది. ఆవిడ ఉండేది కాదు ఎప్పుడూను. ఆవిడ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత సరే వెళ్ళిపోతే వెళ్ళిపోని అనుకుని నా బట్టలన్నీ తీసుకుని తీసుకున్న తర్వాత అన్నీ మడతలు పెట్టుకుని, ఆరిపోతాయండి మిషన్లోనే, అన్నీ మడతలు పెట్టుకుని ఒకటి రెండు ఐటమ్స్ ఏమైనా ఉంటే నేరుగా ఇస్త్రీ చేసుకుని అంతా అయిన తర్వాత అన్ప్లగ్ చేసుకుని అప్పుడు అందులో నేను బట్టలన్నీ మళ్ళీ కేన్ టబ్లో పెట్టుకుని లైట్లు ఆఫ్ చేసి వెళ్ళబోతూ ఒకసారి అలా చూశాను బేస్మెంట్లోకి. ఆవిడ మూడు వాషింగ్ మెషిన్ల దగ్గర ముగ్గురుగా నిలబడి ఉంది. మూడు వాషింగ్ మెషిన్లు ఎవరెవరివో అవి, ఏ పోర్షనమో తెలీదు, మావి కాదు. మూడు వాషింగ్ మెషిన్స్ దగ్గర ముగ్గురు లాగా నిలబడి ఉంది ఆవిడ.
ముగ్గురులా నిలబడి ఉంది. ఇంకా నేను అక్కడ ఒక క్షణం కూడా ఉండలేదండి. ఉరుకులు పరుగుల మీద ఒక ఒక ట్రిప్కి రెండు మెట్లు ఎక్కుతూ ఆయాసపడుతూ పైకి వెళ్ళిపోయాను. రూమ్లోకి వెళ్ళాను. రూమ్లోకి వెళ్ళి మొత్తం బట్టలన్నీ మంచం మీద మడతలు పెట్టుకుని మిగతా వాళ్ళందరినీ అడిగాను, మీరు టీ తాగరా అని అడిగారు వాళ్ళు. ఇగో తాగుతున్నా. వచ్చి ఆ వేడి వేడి టీ కప్లో మగ్లో పోసుకుని కాఫీ అలాగా సిప్ చేస్తుండి ఆవిడ ఎక్కడున్నారు అని అడిగితే వాళ్ళు అన్నారు, ఇప్పుడే ఆవిడ వచ్చినట్టున్నారండి ఇప్పుడేను అన్నారు. ఇప్పుడే ఆవిడ వచ్చినట్టున్నారు అని ఫ్రిడ్జ్లో సర్దుతున్నారు. నేను ఆవిడని పేరు పెట్టి పిలిచి, సర్దేస్తే మనం నైట్ సంగతి చూసుకుందామా అన్నాను నేను. అంటే ఆవిడ అట్నుంచి అనమాట, వంటగదిలోనే అక్కడే కనిపిస్తుంది ఆవిడ. అక్కడి నుంచి ఆవిడ ఇంక చూసేదేం లేదు, బ్రెడ్ జామే రాత్రికి, నాకైతే ఓపిక లేదు బాబు, చాలా పని ఉంది అందావిడ. అంటే మనిషే అన్నది. అన్న తర్వాత నన్ను చూసింది. నన్ను చూసిన తర్వాత ఆహా బట్టలు కూడా అయిపోయా మీవి, వెరీ నైస్, ఇంక మనకి రేపటికి ఏ ప్రాబ్లం లేదు, అంతా బాగానే ఉంది కదా, ఒకసారి ప్లీజ్ ఏమనుకోకుండా ఇవన్నీ కూడా మెస్ మెస్ అంతా ఎత్తేసాను, ఇదంతా బేస్మెంట్లోని ఎల్లో డబ్బాలో వేసి వచ్చేస్తారా అని అడిగింది. ఎల్లో డబ్బాలో వేసి వచ్చేస్తారా అంది. అంటే ఏమనుకోవద్దు, నేను ఇప్పటికి నాలుగు సార్లు ఎక్కి దిగాను, ఇంకెవరినైనా పంపరా అన్నాను నేను. అంతేనండి. ఇప్పుడు ఎవరు ఎవరిని చూసింది, నేను బేస్మెంట్లో చూసిన ముగ్గురుగా చూసింది ఎవరిని, నాలుగు సార్లు మీట్ అయింది ఎవరిని, నాకు ఆమెలాగా కనిపించింది ఎవరు, దెయ్యమే కదా. మరి ఆవిడకి నాలాగా కనిపించానని ఆమె చెప్పింది ఎవరు, దెయ్యమే కదా. కానీ ఆ దెయ్యానికి నాలా కనిపించానని చెప్పి నన్ను ఫూల్ని చేసింది మరోసారి. మొత్తం అంతా కలిపి ఈ దెయ్యం ఎపిసోడ్లో దెయ్యం ఎవరితో ఆడుకుంది? భయంకరంగా నాతోనే ఆడుకుంది. ఆవిడ నార్మల్గానే బట్టలు ఉతుక్కొని బ్రెడ్ తెచ్చుకొని ఇంట్లో ఇంటికి వచ్చారు ఆవిడ. నేను దెయ్యంతో మాట్లాడాను, దెయ్యంతో పనిచేశాను, ఆ తర్వాత దెయ్యంతోనే ఎక్కువ టైం గడిపాను, దెయ్యంతో బేస్మెంట్లో ఉన్నాను. లాస్ట్లో నేను చూసింది బేస్మెంట్లో దెయ్యాన్ని, అంతే కదా అర్థం. ఇదండి వియన్నా బేస్మెంట్లో నేను అనుభవించిన టెర్రర్. ఎంత కష్టపడ్డానో అది డైజెస్ట్ అవ్వడానికి నాకు. <laughs> ఎవరికైనా ఇలాంటి ఫీలింగే కలుగుతుంది. ఎందుకంటే మనకి ఎవరో ఒకరు పనిగట్టుకుని ఫూల్ చేస్తున్నట్టు అనిపించదా? చికాకు కలగదా మనకి? ఇదే పరిస్థితుల్లో ఉంటే మీకు కూడా భయం అనిపించదా?
మీకు మీలాగా ఇంకొకళ్ళతో వెళ్ళి, మీకు మరొకరి మీకు మీరు ఎవరి గురించి ఎదురు చూస్తున్నారో వాళ్ళల్లాగా మీకు కనిపించి మీ చేత కొంత సర్వీస్ చేయించుకుని ఆ తర్వాత మళ్ళీ ఇంకెవరోలా కనిపించి ఇన్ని రకాలుగా ఒకే చోట నేను అనుభవించింది వియన్నాలో అండి. చాలా చిత్రంగా ఉంది కదా. తప్పకుండా ఈ ఎపిసోడ్ కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ గమ్మత్తైనటువంటి దెయ్యాల ఆటని మీరు కూడా ఎంజాయ్ చేస్తారని అనుకుంటూ మరొక టెరిఫైయింగ్ అండ్ సస్పీషియస్ ఎపిసోడ్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. Until then, bye bye.